నన్ను ఘనపరచువాడిని నేను నేను ఘనపరుస్తాను. ఏ ఏ విధంగా? నీ దేవుడు జీవం కలిగిన దేవుడు, జీవాన్ని పట్టుకొని ఉండు. నీ నీ దేవుడు యథార్థవంతుడు, యథార్థాన్ని పోగొట్టుకు కాపాడుకో, దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. ఏం చేద్దామండి, మనుషులం కదా, తప్పదు. ఇవన్నీ సొడ్లు తప్పించుకోవడానికి మనం చెప్పుకునేటువంటి సాకులు. ప్రాణం పోయినా యథార్థత వదలకుండా ఉంటేనే అది నిజమైన భక్తి అంటారు. కానీ పరిస్థితిని బట్టి అటు ఇటు బిలాములాగా అవకాశాన్ని బట్టి బండెడు బంగారం వచ్చింది ఎప్పుడు సంపాదించుకోలేదు, ఇదేమో ఒక మాట ఇవ్వలేదు ప్రభా, ఇంకొక అవకాశం ఉంటే చూడని అటు ఇటు డబల్ మైండ్తో ఉండడం కాదు. గాలికి రేపుతో అటు అంటే గాలికి రేపబడి పొట్టు వాళ్ళు అటు ఇటు ఉండడం కాదు. కొస్తకి ఇటు కొస్తు ఇటు, అబ్బా పోతున్న అవకాశం, భక్తి లేకపోతే సంపాది ఎంత కాదు, ఇదంతా సంపాదించుకుని ఆ మొత్తం వదిలిపెట్టి వెళ్ళాల్సిందేనండి. పరలోకానికి ఏమైనా తీసుకెళ్తారా? లేదు, తెలుసు. కానీ ఈ లోకంలో సంపాదించుకో. ఆయన నామం ఎరిగిన వాడిని ఏం చేస్తాడు? ఘనపరుస్తాడు. ఏలీ కుమారుల విషయంలో అది అంటాడు, నా నామం వాళ్ళు ఎరగలేదు, నా పరిశుద్ధత కాపాడలేదు, కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి ఏం కీడు కలుగుతుంది అని చెప్తాడు. ఖచ్చితంగా వాళ్ళ జీవితం కీడు కలిగింది. యాజకులు ఉండకుండా దేవుడు కొట్టివేశాడు ఆ కుటుంబాన్ని. ముసలోడు ఒక్కడు కూడా ఉండడు, వాయ ప్రాణం మృతులవుతారన్నా కానీ మొత్తం కూడా ఆ జనరేషన్ వాళ్ళు చనిపోయినట్టు. దేవుని నామాన్ని, ఆయన పరిశుద్ధమైన నామాన్ని మనం ఘనపరచాలి, పరిశుద్ధంగా ఆచరించాలి. అపరిశుద్ధంగా కూడా ఉచ్చరించకూడదని ఉంది బైబిల్లో. ప్రతిదానికి దేవుడు తోడని పెట్టుకోమాకండి, మంచిది కాదు. ఆ విధంగానే ఆ నామాన్ని ఘనపరిచినటువంటి దానియేలు, షద్రకు, మేషాకును ఘన దేవుడు హెచ్చించాడు. నేను ఎట్లా ఇంత దారుణాన్ని పాపం చేస్తాను అని పోతీఫరు భార్య తనను ప్రేరేపించినప్పుడు కూడా లొంగకుండా పరిశుద్ధతను కాపాడుకున్న యోసేపును దేవుడు ఏం చేశాడు? ఘనపరిచాడు. ఆయన ఘనపరిస్తే మన క్రియల్లో, మన మాటల్లో, మన చూపులో, మన ప్రవర్తనలో, మనము చదివిన చోట, మనం బ్రతికే చోట మన పరిశుద్ధత కాపాడుకుంటూ ఈయన ఆ దేవుని బట్టి కదా వీళ్ళు ఇంత పరిశుద్ధులకు ఉన్నారని ఆయన ఘనపరచగలిగితే దేవుడు వారిని ఏం చేస్తాడు? హెచ్చిస్తాడు.